నమస్తే, welcome to Sri media. నేను విష్ణుప్రియ. సెప్టెంబర్ నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, 12 రాశుల వాళ్ళకి సెప్టెంబర్ నెలలో ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు. గురువుగారితో మాట్లాడి 12 రాశుల యొక్క వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం.
ఈ నెలలో సెప్టెంబర్ నెలలో 12 రాశుల వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఒక్కొక్క రాశి ద్వారా తెలుసుకుందామా గురువుగారు?
మంచిది. ముందు రాసులు, గ్రహాలు, ఆ గ్రహాల వల్ల మనకు ఎటువంటి సమస్యలు వస్తున్నాయి, ఆ గ్రహాలు మనల్ని ఇబ్బంది పెట్టడానికి మనం చేసుకుంటున్నటువంటి దోషాలు ఏమిటి, అది ముందు తెలుసుకొని ఈ 12 రాసుల ఫలితాలు చెప్పుకుందాం. మన ప్రవర్తనే మనల్ని గ్రహాలు వేధిస్తున్నాయి అనేది ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏ గ్రహం బాగాలేదు, ఏ దోషము, దానికి ఏం చేయాలి, గ్రహ దోషాలకే చేస్తున్నారు. కానీ ఈ గ్రహాలు పట్టడానికి తగినటువంటి మనం చేస్తున్నటువంటి దుష్కార్యాల గురించి ఎవరూ ఆలోచించట్లేదు.
అవును, వచ్చిన వాటికి పరిహారాలు చూస్తారు కానీ తెలుసుకోవట్లేదు.
ఎందుకు వస్తున్నాయి అనేది తెలుసుకోవట్లేదు. వచ్చినటువంటి దుష్కార్యాలకి ఫలితం ఏమిటి, దీనికేంటి, గ్రహాల వల్లే వస్తున్నాయి అనుకుంటున్నారు. కానీ నీ ప్రవర్తన వల్ల వస్తున్నది అనేది ఎవరు కనుక్కోలేకపోవటం చేత జ్యోతిష్యం బాగాలేదు, జ్యోతిష్యం సరిగా చెప్పటం లేదు, పూజలు సరిగా చేయటం లేదు, జపాలు చేయటం లేదు, బ్రాహ్మణులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యులు మోసం చేస్తున్నారు, జ్యోతిష్యం ఉన్నదా లేదా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. జ్యోతిష్యం ఉంది, దేవుడు ఉన్నాడు, 4 వేదాలు ఉన్నాయి, వేదాల్లో భాగాలు ఇవన్నీ. కాబట్టి దాన్ని ఎట్లా చేస్తే మనకు బాధలు పోతాయి. దైవ సంబంధమైన పూజలు, జ్యోతిష్యం రెండూ కలిపి చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. అటువంటి వాటిల్లో అందరూ పాల్గొనండి. స్వస్తి.
నమస్తే. సెప్టెంబర్ నెలలో మకర రాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు గురువుగారు తెలియజేస్తారు.
2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు దగ్గర నుంచి 30వ తారీఖు వరకు మకర రాశి ఫలితాలు. మకరస్యాన్ మృగో నక్రహ. మకర రాశికి అమ్మవారు యొక్క మంచి ఫలితాలు దొరుకుతాయి. ఈ రాశికి రాహు, గురువు, కుజుడు, శుక్రుడు 4 గ్రహాలు బాగున్నాయి. దాదాపుగా ఈ గ్రహాలు బాగున్నాయి. ఈ బాగుండటం చేత వీళ్ళు శాస్త్రం ఏంటంటే, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వాలట.
ముందు పూజారిని జాగ్రత్తగా చూసుకోవాలి. పూజారికి ముందు రూపాయో పావలో బేడో అయితే దండం పెట్టాలి. ఆ తర్వాత దేవుని దండం పెట్టాలి. మధ్యలో యముడు కాదు మాత్రం పూజారి, దైవభక్తుడు, వాడి ఆశీర్వాదం కావచనం కావాలి. అట్లాగే అమ్మవారి కొడుకెవరు? గణపతి. ఈ నెలలో ముందు గణపతిని పూజించాలి. మీ గ్రహశాంతులు ఏమన్నా ఉంటే చేసుకోండి. శని ద్వితీయంలో ఉన్నాడు. శని విపరీతమైన నష్టపెట్టేవాడు మకర రాశికి.
మకర రాశి వారు.
ఈ శనికి పూర్తి శాంతి చేసుకోవాలి. ఎందుకంటే ఏళ్ళనాటి శని చివరి భాగం ఒక్క సంవత్సరమే ఉంటుంది. ఈ టైములో వచ్చేటువంటి నష్టాలు ఎవరు పూడ్చలేరు. కాబట్టి చివరిదాకా వచ్చిన తర్వాత చాలా జాగ్రత్త పడాలి. డాక్టర్ ఏం చెబుతాడు? దెబ్బ తగిలింది, కట్టుకడతాడు, కాస్త గాలాడినవయ్యా అంటాడు. గాలాడినేమనగానే శుభ్రంగా దాన్ని నీళ్ళు పోసి తడుపుతారు, మట్టి మశానం కొడతారు, మరి మళ్ళీ మొదటికొస్తుంది. అట్లా రాకుండా ఉండాలి అంటే శని ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయము ధనవాగ్విత్తం. ఈ ద్వితీయంలో ధనాన్ని రక్షిస్తాడు కానీ పూర్తిగా నష్టపెడతాడు. వచ్చిన డబ్బులు నాశనం అయిపోతాయి. కాబట్టి ఆరింట కుజుడున్నాడు. కుజుడు కూడా కాస్త ఇబ్బంది పెట్టేవాడే. కాబట్టి ఈ రాశి వాళ్ళు శని తర్వాత రవి, బుధుడు, కేతువు ఈ నాలుగు గ్రహాలకి పూర్తి శాంతి. శనికి 19,000 జపం, నల్ల నువ్వుల దానం, బుధుడికి 17,000 జపం, పెసల దానం, రవికి 6,000 జపం, గోధుమల దానం, కేతువుకి 7,000 జపం, ఉలవల దానం చేయాలి. ఇట్లా చేయటమే కాకుండా మీ యొక్క జాతకం డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని ముందు చూపించుకోండి. ఎందుకంటే ఈ కుజుడు ఆరింట ఉండటం, ఈ శ్రావణ భాద్రపదాలు రోగాలకి ప్రసిద్ధి. బాగున్నవాడు ఆరోగ్యవంతుడు కూడా రోగాల వల్ల ఇబ్బంది పడతాడు. కాబట్టి మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. స్వస్తి.
మకర రాశి వారి రాశి ఫలితాల గురించి గురువుగారు తెలియజేశారు. ఏమేం శాంతులు చెయ్యాలో కూడా వివరంగా చెప్పారు. మీకు ఇంకా ఏవైనా సరే సమస్యలు ఉంటే గురువుగారిని సంప్రదించి ఆ సమస్యలకి పరిష్కారాలు తెలుసుకొని వాటికి ఉపసంహారాలు చేసుకోండి. నమస్తే.